తెలంగాణ మహిళా సాహిత్య సాంస్కృతిక సంస్థ ప్రతి ఏటా అందించే కాళోజీ పురస్కారానికి ప్రముఖ కవి, రచయిత డాక్టర్ రాయారావు సూర్యప్రకాశ్రావు ఎంపికయ్యారు. మహబూబ్ నగర్లోని భారత్ స్కౌట్స్ భవనంలో జరిగిన కార్యక్రమంలో రాయారావు సూర్యప్రకాష్ పురస్కారాన్ని అందుకున్నారు. ఈ సందర్భంగా పురస్కార గ్రహీత సూర్యప్రకాశ్రావు మాట్లాడుతూ తెలంగాణ యాస కాదు భాష అని చాటి చెప్పి తెలంగాణ భాషకు ప్రాణం పోసిన గొప్ప కవి కాళోజీ అన్నారు. అణిచివేతకు గురైన పీడిత ప్రజల పక్షాన అక్షర యుద్ధం చేసిన మహనీయుడని కాళోజీని కొనియాడారు. అటువంటి మహాకవి పేరిట పురస్కారాన్ని అందుకోవడం గర్వంగా ఉందని అన్నారు.
నేను గత 25 సంవత్సరాల నుండి సాహిత్య రంగంలో కృషి చేస్తున్నాను. అనువాదకుడిగా, రచయితగా, కవిగా నా కృషిని గుర్తించి తెలంగాణ మహిళా సాహిత్య సాంస్కృతిక సంస్థ ఈ పురస్కారాన్ని ప్రదానం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రావూరి సాగిపోవుటే బతుకు ఆగిపోవుటే చావు అని చెప్పిన కాళోజీ చాలా గొప్ప తెలంగాణకు సంబంధించినటువంటి గొప్ప కవి. ఆయన పేరిట ఏర్పాటు చేసిన ఈ పురస్కారం నాకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.